నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రానున్న రోజుల్లో 6G అయితే రానుంది. వివరాల్లోకి వెళితే Kuwait Communication and Informational Technology Regulatory Authority Sitra మనం చూసుకుంటే కువైట్లో అడ్వాన్స్డ్ 5G టెక్నాలజీని ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది కువైట్ దేశం యొక్క డిజిటల్ పరివర్తన ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తూ ఉంది మరియు భవిష్యత్తులో 6G తీసుకురావడానికి పునాదులు వేసిందని తెలిపింది. సిత్రా యొక్క చైర్మన్ షేక్ అద్బీ జాబర్ ఆల్ సబా గారు ఈ యొక్క విషయాన్ని కమ్యూనికేషన్ రంగంలో గుణాత్మక లిపుగా ఆయన వివరించడం జరిగింది. అడ్వాన్స్డ్ 5G network సెకనుకు 3 గిగాబైట్ల వరకు అల్ట్రా ఫాస్ట్ కనెక్షన్ వేగాన్ని అందిస్తూ ఉందని చెప్పేసి మరియు ఏదైనా జాప్యాన్ని గణనీయంగా తగ్గిస్తూ ఉంది. అలాగే ఇది కొన్ని రంగాలలో కొత్త మార్పులను తీసుకువస్తూ ఉందని చెప్పేసి, అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే 5Gకి సంబంధించిన అడ్వాన్స్డ్ టెక్నాలజీని తీసుకుని రావడం జరిగింది. అలాగే 6G కువైట్లో రావడానికి ఇది మొదటి అడుగు, పునాది అని చెప్పేసి కువైట్లోని అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం 5G వేగం మనం చూసుకుంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా 3 గిగాబైట్ల వరకు వెళుతూ ఉందని చెప్పేసి, దీంతో ప్రపంచంలోనే అత్యధిక ఇంటర్నెట్ వేగం కువైట్లో అయితే ఉండనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.